రాష్ట్ర చరిత్రలో అతి కొద్ది మంది మాత్రమే గుర్తుపెట్టుకునేలాగా సంస్కరణలు చేశారు. వాళ్ళు అతి కొద్ది మంది ముఖ్యమంత్రులు. ఎన్టీ రామారావు గారు పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేయడం నాడు సంచలనం. ఇప్పటికీ మండల వ్యవస్థ మీద మనం ఆధారపడి ఉన్నాం. కర్ణాటక అటు పక్కంతా ఇప్పటికి తాలూకు వ్యవస్థ మీద ఉంది. ఇటువంటి కొన్ని వ్యవస్థలు ఎన్టీ రామారావు గారు వచ్చే తీసుకొచ్చారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు చెరగని ముద్ర విద్యా వ్యవస్థలో, వైద్య వ్యవస్థలో వేశారు. అట్లాగే అవి 4 అడుగులు ముందుకేసేలాగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని పూర్తి స్థాయిలో ప్రజల వద్దకు, మధ్యవర్తులు ఎవరు లేకుండా, నాయకుల అవసరం ఎవరు లేకుండా పూర్తి స్థాయిలో గవర్నమెంటే ప్రభుత్వంతో మాట్లాడే విధంగా వాలంటీర్ వ్యవస్థను ఏర్పాటు చేయడం, తర్వాత విద్యా వ్యవస్థలో ప్రక్షాళన చేసే విధంగా నాడు నేడు వంటి స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేసేసి పూర్తిగా ఐబీ సిలబస్ను తీసుకొచ్చి పెట్టడం, ఇంగ్లీష్ మీడియం తీసుకురావడం, అసలు విద్యా వ్యవస్థలో ఎంత చేయొచ్చా అనే విధంగా కార్పొరేట్ స్కూల్ లెవెల్లో చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. తర్వాత వైద్య వ్యవస్థను కూడా ఆయన రెండో కళ్ళలాగా ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ అనేది తీసుకొచ్చారు. నరేంద్ర మోడీ గారు ఈ మధ్య ఒక సమావేశంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ మీద పొగట్టడం జరిగింది. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మెడికల్ కాలేజీల విషయంలో అత్యంత సంచలనమైన నిర్ణయం ఏంటంటే పేద విద్యార్థిని విద్యార్థులకు అవకాశాలు కల్పించేలాగా మెరుగైన డాక్టర్లు మనం ఇక్కడి నుంచే రావాలి, పేదోళ్ళకి ఎక్కువ అవకాశాలు రావాలని చెప్పి మెడికల్ కాలేజ్ సొంత ప్రభుత్వ రాష్ట్ర నిధులతో కట్టడం జరిగింది. అవన్నీ దాదాపు కంప్లీట్ అయిపోయి కొన్ని కొన్ని ఏరియాల్లో ఆల్రెడీ కాలేజీలు కూడా స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రులు ప్రతి నియోజకవర్గంలో ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యశ్రీని బీమా కంపెనీలకు ఇస్తాను 5 అని చెప్పి ఈ మధ్య చర్చలు జరిగినాయి, మనందరం చూసాం. సాక్షాత్తు మంత్రి గారు కూడా ఎవరో మాట్లాడినట్టుంది. తర్వాత లేదు చూస్తున్నాం 5 అని చెప్పారు. మరి ఏం జరిగిద్దో దాని మీద చూడాలి. తర్వాత ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులు ఏ అయితే పీపీపీ పద్ధతిన ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పి పూర్తి స్థాయిలో మెయింటెనెన్స్ మొత్తం వాళ్ళే చూసుకునేలాగా మేబీ ఇలాగని జరిగితే నాకు అనిపించేది ఏంటంటే ఒక 10 రూపాయలు ఎంతో రుసుము ఉంటుంది. మనం పోయే దోవలో ఇప్పుడు ప్రభుత్వ ఆసుపత్రి డైరెక్ట్గా వెళ్ళి గవర్నమెంట్ డాక్టర్ వచ్చి చూస్తూ ఉంటాడు. ఇప్పుడు ఈ మెడికల్ కాలేజీలు కానీ ఇవన్నీ ప్రైవేట్ వాళ్ళ చేతికి వెళ్ళిపోతే మనకి ఇక్కడ ఎన్ఆర్ఐ హాస్పిటల్ లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎయిమ్స్ హాస్పిటల్ ఇట్లా 10 రూపాయలు ఎంతో ఉంటుంది సంథింగ్ వాళ్ళకి ఓపీ ఫీజు. అలా నడిపే విధానం ఏమన్నా అవలంబించడానికి చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా చూస్తున్నారో ఏమో మనకైతే అర్థం కావట్లేదు. బహుశా ఈ వ్యవస్థ కానీ ప్రభుత్వ వైద్యులు ఏదైతే ఈ వైద్య వ్యవస్థ విద్యా వ్యవస్థ ప్రభుత్వం చేయి దాటి ప్రైవేట్ చేతిలోకి వెళ్తే ఖచ్చితంగా మనం బాగుపడతామని మీరు అనుకుంటారు. కానీ సామాన్యుడు మాత్రం దూరం అయిపోతాడు. 100% సామాన్యుడు ఆ రెండింటికి దూరం అవుతాడు. మనం సామాన్యుడికి మనం ఏమి కోట్ల కోట్ల రూపాయలు డబ్బులు ఇవ్వాల్సిన పర్లేదు. ప్రతి పథకాన్ని లేకపోతే ఇంకోటి ఇంకో డబ్బుల రూపాయలు ఇంకో పథకాలు లేకపోతే ఇంకోటి ఇంకో చేయాల్సిన పనిలా.
ఒక ప్రభుత్వ బాధ్యత విద్యని వైద్యాన్ని మనం అందించడం. జగన్మోహన్ రెడ్డి గారు అదే రెండు కళ్ళులా భావించి అదే బాగు చేశారు. దాని అవసరం ఒక సర్టెన్ టైంలో తెలిసింది. ఇప్పటికిప్పుడు అర్థం కాలేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడం జరిగింది. ఒక 10 ఏళ్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి తీసుకొచ్చినటువంటి సంస్కరణలు విద్యా వ్యవస్థలో, వైద్య వ్యవస్థలో 10 ఏళ్ల తర్వాత దాని ఫలాలు మనం తినే అవకాశం ఉంటుంది. నైట్ నైట్ అవి తినే అవకాశం ఉండదు. Because ఎందుకంటే హెల్త్ చెడిపోయినప్పుడు దాని అర్థం తెలిసింది. ఆరోగ్యశ్రీ ద్వారా ఆపరేషన్ చేయించుకున్నట్టు తెలుసు ఆరోగ్యశ్రీ పథకం. ఎవడో దారిని కూర్చో అదేం పథకం అంటే వాడికేం తెలిసింది? అంతే కదా. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ అనేది వాడింటికి బాగలేనప్పుడు డాక్టర్ చూసినప్పుడు తెలిసిద్ది. అంతేగాని ఆ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ ఎవడో వెళ్ళి చూపించుకున్నాడు అదే ఉందా అంటారు. వైద్య వ్యవస్థ కూడా అట్లాగే, విద్యా వ్యవస్థ సేమ్ అలాగే. ఎందుకంటే మన పిల్లల్ని పంపి ఎవరో ఒక 10వ తరగతి వరకు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాడు, బాగా చదువుకుని పెద్ద స్థాయి పెద్ద పొజిషన్లో ఒక 10 ఏళ్ళ తర్వాత వెళ్ళాడు అనుకో, వాడు చూడండి రా నాయన గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని బాగా చదివాడు, అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఇంప్లిమెంటేషన్ అయ్యింది అంటారు. ఇప్పుడు అనుకో ఆయన 5 ఏళ్ళు తీసుకొచ్చిన దాన్ని ఏముంది అందరితో పాటు ఈడే పోతున్నాలే అంటారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో తీసుకొచ్చినటువంటి ఈ సంస్కరణను దయచేసి చంద్రబాబు నాయుడు గారు కదిలించొద్దండి, దయచేసి ప్లీజ్. ఎందుకంటే ప్రజలకి పథకాలు వీటన్నిటికంటే కూడా ముఖ్యంగా విద్యా వైద్యం అనేది ప్రైవేట్ చేతుల్లోకి వెళ్ళకూడదు, ఖచ్చితంగా అది గవర్నమెంట్ చేతుల్లోనే ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారికి నాకు తెలిసి ఇప్పుడు పెద్ద పని వచ్చిందని చెప్పొచ్చు. 3 నెలలు ప్రభుత్వం ఏర్పడిన రెండో నెల అయిపోయి మూడో నెల వస్తుంది. ఈ మూడో నెలలోపే జగన్మోహన్ రెడ్డి గారి పెద్ద టాస్క్ ఏంటంటే దీన్ని ప్రజలకు తెలిపించాల్సిన బాధ్యత ఆయన మీద ఉంటుంది. మాలాంటి వాళ్ళు మేము మాట్లాడితే ఎంతమందికి వెళ్తుంది, చర్చకు మొదలై దాంట్లో ఉన్న లోపాలు ఏంటి అవన్నీ చెప్పాల్సిన బాధ్యత మా మీద ఎంత ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎంత ఉంటుంది. బహుశా జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద ఏ రకంగా స్పందిస్తారనేది చూడాలి. Because ఎందుకంటే నా వరకు వస్తే విద్యా వైద్యం అనేది పేటెంట్ రైట్లు అనేది ఈ రాష్ట్ర చరిత్రలో జగన్మోహన్ రెడ్డి గారికి, రాజశేఖర రెడ్డి గారికి ఉంటుంది. వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఆ రెండు వ్యవస్థల్లో సంస్కరణలు ఎవ్వరూ ఇంతవరకు చేయలేరు, ఇంతవరకు చేయలేదు. నిజం. వాళ్ళు 104, 108 వాహనాలు రాజశేఖర రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చింది. తెలంగాణలో కేసీఆర్ గారు కూడా తీసుకున్నారు కొత్త వాహనాలు కరోనా టైంలో కొన్నది. ఆరోగ్యశ్రీ లాంటి వ్యవస్థను ఆయనే తీసుకొచ్చాడు, దేశం మొత్తానికి ఆదర్శం. జగన్మోహన్ రెడ్డి గారు ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ దేశం మొత్తానికి ఆదర్శం. ఇలాంటి సంస్కరణలు వాళ్ళే చేయగలుగుతారు విద్యా వ్యవస్థ, వైద్య వ్యవస్థలు. బహుశా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ఎంత చక్కగా చేసుకుంటూ ముందుకెళ్ళాడో ఆయన చెప్పుకోవటంలో ఫెయిల్ అయ్యి డీబీటీ డీబీటీ బటన్ అని చెప్పి ఐప్యాక్ వాళ్ళు మాటలు నమ్మి అలాగే అయ్యే మాటలు చెప్పాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోవాల్సిందని చెప్పకుండా బటన్ నొక్కా డబ్బులు వేసాను, డీబీటీ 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 దీని మీద వెళ్ళింది ఆయనది. మేజర్గా డీబీటీ అనేది తీసి పక్కన పెట్టి డబ్బులు వేసాడని అందరికీ తెలుసు కాబట్టి మీరు చెప్పాల్సిన ఏంటి, పోర్ట్లో, మెడికల్ కాలేజీలో వాటి వల్ల ఉపయోగాలు ఏంటి, నేను ఇది చేశాను అది ఇది అని చెప్పి ఇట్లా వెళ్ళుంటే ఆయన వేరుగా ఉండేది. ఆయన బహుశా ఇప్పుడు ఆయనకు మంచి అవకాశం, మీరు చేసినటువంటి అభివృద్ధి ఇంకా జనాల్లో ఉంది, కళ్ళెదుటే ఉంది, అది మీరు చెప్పుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది. మాలాంటి వాళ్ళపై బాధ్యత కొంచెం ముందుకు తీసుకెళ్ళేదానికి మాకుంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు దయచేసి మీరు ఈ ఇష్యూని అయితే టేక్ ఓవర్ చేయండి. పీపీపీపీ పద్ధన ప్రైవేట్ వాళ్ళకి వెళ్తే ఖచ్చితంగా ఇబ్బంది. ఆల్రెడీ రోడ్ల మీద ఈ లోకల్ రోడ్లు, స్టేట్ రోడ్లకే వీళ్ళు ఏదో టోల్లు వసూలు చేస్తామా, ఇదేం ప్రైవేట్ వాళ్ళ చేతికి ఇచ్చి ఏదో చేస్తామని అదొకటి. చాలా ఇష్యూస్ మీరు రైజ్ చేయడానికి చాలా ఉన్నాయి. 2 నెలలకే నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు పరిపాలన స్పీడ్లో ప్రతి అంశంలో మార్పు తీసుకుని రావడానికి వెళ్తుంటే దాని నష్టం చూపించాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారి పైనే ఉంటుంది. ప్రజలకు చూపించాల్సిన నష్టం ఎలా జరిగిందని 2019లో. బహుశా జగన్మోహన్ రెడ్డి గారు వన్స్ స్టెప్ ఇన్ అయితే పెద్ద పెద్ద ఇష్యూస్ చాలా ఉన్నాయి ప్రజలకు అర్థమవుతాయి చెప్పడానికి.